శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ద్వాదశ రాశి ఫలితాలు: మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, మీనం, కుంభం. వీటి ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, లింక్ క్లిక్ చేసి చూడండి. మనలో ప్రతి ఒక్కరు కూడా నిద్రించే ముందు, ఆ తర్వాత నిద్ర లేచిన తర్వాత కూడా కొన్ని పనులు ఖచ్చితంగా చేస్తే మీకున్నటువంటి అప్పుల బాధలు తీరిపోయి, దరిద్రం తీరిపోయి మీకు ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అది ఎలా కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా సరే నిద్రపోయే సమయంలో, అంటే నిద్రపోయే ముందు ఏం చేయాలి? కాళ్ళను కడుక్కోవాలి. కాళ్ళను కడుక్కొని తడికాళ్ళతో మీరు నిద్రపోకూడదు. కాళ్ళను బాగా శుభ్రం చేసుకున్న తర్వాత నిద్రపోవాలి. అలా నిద్రపోవడం ఎందుకు అంటే మీరు ఎక్కడెక్కడో తిరిగి వచ్చింటారు, ఆ దరిద్రం అంతా ఈ కాళ్ళలో పాదాలలోనే ఉంటుంది. దానినే శని అంటారు. కాబట్టి పాదాలు కడుక్కొని శుభ్రపరచుకున్న తర్వాత మీరు నిద్రపోతే మీకు చాలా మంచిది. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెప్పులు అనేటివి చూడకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే పాపం ఒకే రూమ్ ఉంటుంది, ఎదురుగా చెప్పులు పెట్టుకొని ఉంటారు. ఆ చెప్పులను కానీ, లేకపోతే కొంతమంది చెత్త బుట్ట పెట్టుకుని ఉంటారు, ఈ చెత్త బుట్టను కానీ మీరు చూడకూడదు. అలాగే ఉదయం నిద్ర లేవగానే మీ యొక్క అరిచేతులు మీరే చూసుకోవాలి, అంతేగాని మీ ముఖాన్ని అద్దంలో మీరు చూసుకోకూడదు. ఎందుకంటే మీరు చాలా చాలా ఆందోళనలో ఉంటారు, మీకు మీ ముఖంలో ఎప్పుడు సంతోషం ఉండదు. కొంతమంది మాత్రం సంతోషంగా ఉంటారు, కానీ ఏవో మనిషి కన్నాక ఏవో బాధలు దుఃఖాలు ఉంటాయి. కాబట్టి మీ యొక్క అరచేతులను మాత్రమే చూసుకోవాలి, కానీ మీ ముఖాన్ని మీరు అద్దంలో చూసుకోకూడదు. అలాగే ఎదుటివారి యొక్క పాదాలు చూడకూడదు. ఎదురుగా కొంతమంది తిరుగుతూ ఉంటారు, మీ నిద్రలేచే సమయంలో తిరుగుతూ ఉంటారు. అదే కాకుండా కుడి పక్కనే మీరు నిద్రలేవాలి. కుడి పక్కన నిద్ర లేచిన తర్వాత మీ యొక్క అరచేతులు మీరే చూసుకోవాలి. అలాగే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మీరు ఒకవేళ ఎండాకాలం అయితే మనం అప్స్టైర్లో పనుకుంటూ ఉంటాం కదా, వెంటనే మనం ఆకాశాన్ని చూస్తాం. ఆ విధంగా మనం ఆకాశాన్ని చూడకూడదు. అంతేకాదు, ఉదయం నిద్రలేవగానే జుట్టు విరబోసుకున్నటువంటి స్త్రీలు ఎవరైనా ఎదురుగా ఉంటే అది భార్య అయినా కూడా ఆమెని చూడకూడదు. మీరు అలా జుట్టు విరబోసుకునే స్త్రీలను చూడకూడదు. ఇలా చేస్తే ఏమవుతుందో తెలుసా? మీ భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ కలహాలు అనేటివి బాగా పెరిగిపోతాయి. అలాగే నిద్ర లేచిన వెంటనే ఇరుగు పొరుగిండ్లలో కొంతమంది వీధుల్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. మన వాళ్ళు నిద్ర లేచిన వెంటనే పోయి గొడవ చూడడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి గొడవలు ఏవి కూడా మీరు చూడకూడదు. అలా గొడవలు చూస్తే మీ ఇంట్లో కూడా గొడవలు అనేటివి స్టార్ట్ అవుతాయి. మరి ఏం చూడాలి? ఎదురుగా నిద్ర లేవగానే గోవు యొక్క వెనక భాగాన్ని చూస్తే చాలా మంచిది. వీలైతే మీ అరచేతులను చూసుకున్న తర్వాత ఒక గోవు బొమ్మను పెట్టుకొని మీ ఇంటి గోడ కతికించుకొని చూస్తే చాలా మంచిది.
అలాగే ఎవరైనా సన్యాసిని చూస్తే కూడా చాలా మంచిది. సముద్రం చూస్తే చాలా మంచిది. అలాగే నిద్ర లేవగానే నిప్పును చూసినా కూడా చాలా మంచిది. అలాగే సంధ్యావందనం చేసుకున్నటువంటి బ్రాహ్మణులను చూసినా కూడా మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఇవన్నీ మనకు అందుబాటులో ఉండవు కాబట్టి మీరు మీ అరచేతులను చూసుకోవడమే చాలా మంచిది. అలాగే ఉదయం నిద్రలేవగానే నెయ్యిని చూసినా కూడా చాలా మంచిది. అలాగే తెల్ల ఆవాలు కూడా చూస్తే చాలా మంచిది. ఇలా చూస్తే విశేషమైనటువంటి ధనప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. అలాగే పూలు చూసినా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి, శుభయోగం అనేది కలుగుతుంది. అలాగే నిద్ర లేచిన వెంటనే మారేడు దళాలను పట్టుకున్న మారేడు దళాలను చూసినా కూడా మీకు మంచి శివకటాక్షం అనేది కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రాత్రి కానీ ఉదయం కానీ ప్రశాంతంగా నిద్రపోవడం, ఉదయం నిద్ర లేచిన వెంటనే మీ చేతులు మీరే చూసుకోవడం, ఏదైనా ఒక గణపతి యొక్క ముఖ చిత్రాన్ని చూడడం, ఇలాంటివి చేయటం వల్ల మీకు ఆ రోజంతా శుభప్రదాలు కలగడమే కాకుండా లక్ష్మీ కటాక్షంతో పాటుగా మీకు ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాదు యాక్సిడెంట్లు కూడా అయ్యే అవకాశం ఉండదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని దర్శనం చేసుకున్నా కూడా చాలా మంచిది. ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి ఒక 3 ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి, శుభ ఫలితాలు కలుగుతాయి, దరిద్రం తొలగిపోయి ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి, వాటిని నేను తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. మీకందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.